హలో అందరికీ, సంక్రాంతి Telangana special crispy sakinalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ రేషన్ బియ్యాన్ని ఒక ఐదు కిలోలు తీసుకొని బియ్యంలో ఎలాంటి ఉసుక లేకుండా గాలించుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా గాలించుకోవాలి. గాలించుకోవడం వల్ల ఉసుక అనేది బయటికి వస్తుంది లాస్ట్కి. ఇలా గాలించుకున్న తర్వాత బియ్యాన్ని కడుక్కొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యాన్ని గంట పాటు నానబెట్టుకొని నానిన తర్వాత ఈ నీటి నుండి తీసేసి కొంచెం తడి లైట్గా తడి ఆరేదాకా ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో కొద్దిసేపు నీళ్ళు వచ్చేదాకా వేసుకోవాలి. వేసుకున్నాక పిండి గిన్నెలో పిండి పట్టించుకోవాలి. ఈ విధంగా పిండి పట్టించుకున్న తర్వాత కిలో నువ్వులు వేసుకోవాలి ఐదు కిలోల పిండికి. తర్వాత నూట యాభై గ్రాముల వాము వేసుకోవాలి. నూట యాభై గ్రాములు వాము వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండికి మొత్తం కలిసేలాగా. కలుపుకున్నాక కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా నీళ్ళు పోసుకొని పిండి కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మరీ టైట్గా లూజ్గా కలుపుకోకూడదు ఈ సకినాల పిండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది పిండి. టైట్గా కానీ లూజ్గా కానీ ఉండకూడదు పిండి. తర్వాత ఒక మా ఒక చెద్దరు తీసుకొని గౌరీదేవిని పెట్టుకోవాలి. ఇది కీడు పండుగ కాబట్టి గౌరీదేవిని పెట్టుకొని ఇలా బొట్టు పెట్టుకొని Sakinalu పోసుకోవాలి. దాని చుట్టూ ఇలా చేతి చేతిలో ఇలా వీడియో వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి Sakinalu. ఈ విధంగా చుట్టుకోవాలి Sakinalu సన్నంగా. ఏమైనా మధ్యలో మధ్యలో గ్యాప్స్ వస్తే అది ఫిల్ చేసుకోవాలి ఆ గ్యాప్స్ని.
ఈ విధంగా Sakinalu చుట్ట చుట్టరాని వాళ్ళు ఒక కవర్ తీసుకొని దాని ఎడ్జ్లో చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకొని ఇందులో సకినాల పిండి వేసుకొని ప్రెస్ చేస్తూ చుట్టుకోవచ్చు. Sakinalu చుట్టరాని వాళ్ళు మాత్రమే ఇలా చేసుకోవచ్చు. Sakinalu చుట్ట చుట్టొచ్చే వాళ్ళు హ్యాపీగా చేతితో చుట్టుకోవచ్చు. చూడండి, ఈ వీడియోలో చూపించే విధంగా చుట్టుకోవాలి. కవర్లో వేసుకొని చిన్నగా పెట్టుకోవాలి హోల్ ఎడ్జ్లో. ఈ విధంగా సకినాలన్నింటినీ చుట్టుకోవాలి. Sakinalu కొంచెం లైట్గా ఎండాలి. ఎండితేనే అప్పుడే క్రిస్పీగా కాల్చేటప్పుడు క్రిస్పీగా బాగా వస్తాయి Sakinalu. పచ్చిగా వేయకూడదు Sakinalu, నూనెలో పేలుతాయి పచ్చిగా వేస్తే. ఈ విధంగా షార్ప్ ప్లేట్ తోటి Sakinalu ఒకదానిపై ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా చెద్దరు నుండి విడిపోయి ఉండాలి Sakinalu. అలా అయితే ఎండిపోయినట్టే Sakinalu. ఈ విధంగా మొత్తం డ్రై అయ్యాక తీసుకోవాలి డీప్ ఫ్రైకి ఈ సకినాలని. తర్వాత నూనె వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రైకి నూనె వేడి చేసుకొని ఈ సకినాలని వేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా వేయించుకోవాలి సకినాలని. ఈ విధంగా గారెల పుల్ల పెడుతూ ఇట్లా సకినాలను విడదీస్తూ వేయించుకోవాలి. ఈ నూనెలో ఈ నూనె నురుసులన్నీ పోయేదాకా సకినాలను వేయించుకోవాలి. నూనె నూనె నుండి వచ్చే నురుసులు తగ్గాక సకినాలని నూనె నుండి తీసేస్తే అయిపోతుంది. అంతే, ఎంతో క్రిస్పీగా Sakinalu తయారైపోయినాయి. ఇవి చకోడీ కంటే చాలా క్రిస్పీగా ఉంటాయి Sakinalu కరెక్ట్గా చేస్తే. అంతే, ఎంతో టేస్టీ అండ్ Crispy sakinalu తయారైపోయినాయి. తెలంగాణ స్పెషల్. సంక్రాంతికి ఎక్కువగా చేసుకుంటారు తెలంగాణలో ఈ Sakinalu. ఒకసారి ట్రై చేసి చూడండి.